25 స్పెషల్ దాంట్లో చేసినప్పుడు ఇది 22 రూమ్స్ పెట్టారు, కానీ ఇవ్వలేదు సార్.
కరెక్ట్.
ఎక్కువ రూమ్స్ ఉన్న స్టేట్ నుంచి సార్ మనకు మొత్తం శాంక్షన్ వచ్చింది.
ఎవరు? ఈ చిన్న చిన్న మీకు మిస్త్రీ పిలవండి. ఆర్సీసీ స్ట్రక్చర్ ఇక్కడికి ఉంది. సో ఈ ఇయర్ టీచర్స్ వారికి కూడా ప్రత్యేకంగా కోరిక. సో this first time, ఇప్పుడు next year 2025 is the first year. అప్పుడు మన పిల్లలు 10th పిల్లలు ఇంగ్లీష్లో అపియర్ అవుతారు అనమాట, ఇంకా తెలుగు ఉండదు. సో మన ట్రైనింగ్ కూడా ప్లాన్ చేయాలి DO గారు మంచిగానే. So we should buck up our teachers and మన పిల్లలు కూడా 10thకి ఎవరు అపియర్ అవుతారు ఈ నెక్స్ట్ ఇయర్ వరకు, వారికి కూడా మనం ఖచ్చితంగా సెట్ చేయాలి. థర్డ్ ఆఫ్ ఆల్, ఈ స్కూల్ కూడా చూస్తున్నాను నేను, ప్రీవియస్ స్టేషన్ భద్రాచలం చేసి వచ్చాను. అక్కడ ఓన్లీ 40 లక్షల్లో ఒక 20,000 పిల్లలకి అన్ని బడులు రిపేర్ చేయడం జరిగింది. సో ఏదో ఒక బడి ఈ పరిస్థితిలో ఉండడానికి వీల్లేదు. మనము కూడా ఎంపీపీ గారు కూడా చెప్తున్నారు. సో మనము కూడా అన్ని చర్యలు తీసుకుంటాము, ఎట్లా చేయాలి.